Meghalaya honeymoon case. ఆ స్టోరీ నుంచి, ఆ అమ్మాయి కథ నుంచి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మనం ఎవరినన్నా ఒకరిని ప్రేమిస్తే కనుక మనస్ఫూర్తిగా వాళ్ళతోనే కలిసి లైఫ్ లాంగ్ బతకాలనుకుంటే కనుక తల్లిదండ్రులతో చెప్పాను, మేము ఫలానా వ్యక్తిని ప్రేమించాం, వాళ్ళతోనే లైఫ్ లాంగ్ బతకాలనుకుంటున్నాం, సో నేను ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, ఇంకో వ్యక్తిని అయితే పెళ్లి చేసుకోను, నాకు దయచేసి పెళ్లి సంబంధాలు చూడొద్దు. వాళ్ళు ఒప్పుకునే వరకు వెయిట్ చేయండి. లేకపోతే మీరు వెయిట్ చేయలేకపోతే కనుక, మీరు మేజర్లు అయితే కనుక మీరు ఇష్టపడ్డ వాళ్ళతో వెళ్ళిపోయి హ్యాపీగా పెళ్లి చేసుకుంది మీ లైఫ్ మీరు బతకండి. అంతేగాని మిగిలిన కుటుంబ సభ్యులందరినీ ఇబ్బంది పెట్టేటట్టు డెసిషన్ తీసుకోవద్దు. ఈ sonam అనే అమ్మాయి తన స్టోరీలో చేసినటువంటి తప్పు అదే. అలాంటి రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఏదో తల్లిదండ్రులను ఒప్పించాలి, లేకపోతే బయటికి వెళ్ళిపోయి హ్యాపీగా పెళ్లి చేసుకోవాలి. ఆ రెండు విషయాల గురించి అసలు ఆలోచించలే, మూర్ఖత్వంగా ఆలోచించింది లిటరల్గా. ఒక అబ్బాయిని ప్రేమించింది, ఇంకో అబ్బాయితో పెళ్లి పెట్టుకుంది, వాళ్ళని లేపేద్దామని చెప్పి పథకం పనుకుంది. దీనివల్ల ఆ అమ్మాయి ఒక్కతే మూర్ఖత్వంగా ఆలోచించడం వల్ల ఆరుగురు జీవితాలు నాశనం అయిపోయింది. చేసుకున్నామని చంపేసింది, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు. ఈ పిల్ల లైఫ్ ఎగిరిపోయింది, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు. ఎవరినైతే ప్రేమించిందో వాళ్ళ లైఫ్ ఎగిరిపోయింది, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు. ముగ్గురు సుపారీ తీసుకుని చంపడం జరిగింది, ఆ ముగ్గురు లైఫ్ ఎగిరిపోయింది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఏడుస్తున్నారు. ఇంతమంది లైఫ్ నాశనం అయిపోయింది ఒక అమ్మాయి తప్పుడుగా ఆలోచించి డెసిషన్ తీసుకోవడం వల్ల. ఒకరిని ఇష్టపడి వాడితో లైఫ్ లాంగ్ బతకడానికి ఇంకొకరిని బలిపశువుని చేసింది. పెళ్లికి ముందే ఇదంతా ప్రీ ప్లాన్డ్గా నటించేసింది. వాళ్ళ ఇంట్లో అనుమానం లేదు, ఇది చేసుకున్నటువంటి అత్తమామల ఇంట్లోనే అనుమానం లేదు. అసలు ఎందుకు చేసుకుంది? ఆ Raja Raghuvanshi అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది, వాడిని చంపేస్తే ఈవిడ విధవరాలు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎవడో రాడు కదా ముందు పెళ్లి చేసుకోవటానికి. సో అటువంటి సమయంలో లవన్ తెచ్చుకుంటుంది అనమాట. నేను చేసుకుంటానని చెప్పి వాడు ముందుకు వస్తాడు. అక్కడితో కథ సుఖాంతం అయిపోతుంది, నేను ప్రేమించిన వాడితో హ్యాపీగా బతికేయచ్చు అనుకుంది. అంటే ఒకటి ప్రాణం తీయేసి ఇంకొకరితో హ్యాపీగా బతుకుదాం అన్న మూర్ఖత్వమైన ఆలోచనలో అమ్మాయి ఉంది. అసలు మినిమం కామన్ సెన్స్ లేకోకుండా అంత సైకోపాత్లో ఏ విధంగా ఆలోచించిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఫీజులు ఎగిరిపోతున్నాయి లిటరల్గా. ఒరే మీకు దండం రా బాబు, మీరు ఎవరినన్నా ప్రేమిస్తే అబ్బాయినా అమ్మాయినా కొంపలో వద్దో చెప్పండి, వాళ్ళు ఒప్పుకోకపోతే కనుక బయటకు వచ్చి పెళ్లి చేసుకోండి. అంతేగాని ఈ అమ్మాయి ఆలోచించినట్టు మూర్ఖత్వంగా ఆలోచించి ఇంకొకరిని పెళ్లి చేసుకుండి వాళ్ళని చంపేసి వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు, వాళ్ళని నమ్మించి గొంతు కోయొద్దు, వాళ్ళ కుటుంబాలు ఏడ్చేటట్టు చేయొద్దు. ప్రేమ అనే దానికి ఒక విలువ ఉంది. చాలా మంది ప్రేమించి పెళ్లి చేసుకుంటే హ్యాపీగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఇటువంటి ప్రేమ కథల వల్ల వాళ్ళకున్నటువంటి విలువ పోతుంది.